14 వచనాలు కలిసి చదువుకుంటాం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలు కలిసి చదువుతాం. ధర్మశాస్త్రము ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని. నాలుగోదిగా ఆయన ఏమిచ్చాడు అని అంటే, He has given all his blessings. తన ఆశీర్వాదాలన్నీ మనకిచ్చాడు. ఈ ఆశీర్వాదాలన్నీ మనకిచ్చేటువంటి ప్రక్రియలో తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని శాపగ్రస్తుడిగా చేశాడు. ఎఫెసీ మొదటి అధ్యాయం 3వ వచనంలో అదే మనం చదువుతాం కదా, పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఆయనలో ఉన్నింది. ఈ దినాన మనల్ని ఆశీర్వదించాలని కోరినటువంటి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని శాపగ్రాహిగా చేసి మనకు తన ఆశీర్వాదాలన్నీ కూడా మనకు లభ్యమయ్యేటట్టుగా చేశాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. ఎవని నిమిత్తం సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తం కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా. చాలు. 9వ వచనం అందరు కలిసి చదువుతాం. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువవాడుగా చేయబడిన యేసు మరణం పొందినందున మహిమా ప్రభావములతో కిరీటం ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాం. ఆయన మహిమకు పాత్రుడు. ఆయన మహిమా ప్రభావములతో కిరీటం ధరించిన వాడు. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను కోల్పోయారు.